రామరాజు గారి నూట ఒక వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన క్షత్రియ యూత్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో వారికి మా యూత్ తరఫున, మా తరఫున, మనందరి తరఫున వినమ్ర నివాళులు సమర్పించుకుంటూ వారు చేసిన సేవ, బ్రిటిషర్స్ మీద వారి పోరాటం, వారు ప్రాణ త్యాగాన్ని కూడా వెనకాడకుండా పోరాటం చేసి ఈ రోజు ఈ భారతావని ఈ విధంగా స్వచ్ఛ వాయువులో ఉండడానికి కారణం వారు, వారి సేవ మరవలేనిది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు సమర్పించుకుంటూ ఈరోజు మన భారతదేశంలో జరుగుతున్నటువంటి విషయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ అంటే మన భారత వనితలు, మన సోదరులు, తల్లులు ఎంతో మంది సింధూరం తుడిచేసినటువంటి పక్క దేశం ఉగ్రవాదుల సందర్భంగా దాని కారణంగా ఏర్పడిందే సింధూర్ ఆపరేషన్. మన భారత ప్రభుత్వం వారు ఆపరేషన్ స్టార్ట్ చేశారు. కాబట్టి మనం దీంట్లో భారత ప్రభుత్వానికి మనం ప్రజలుగా మాక్ డ్రిల్ కూడా ఈ రోజు మనం కేటగిరీ టూలో ఉన్నట్టున్నాం హైదరాబాద్ సిటీ. భారత ప్రభుత్వం మనకి ఏ పిలిపించినా మనం అలర్ట్ అయ్యి ఇమ్మీడియట్ భారత ప్రభుత్వానికి మనం అన్ని వే- అన్ని వేళలా మనం సహకరించాలి, అది మన బాధ్యత. అండ్ ఇంకోటి, ఈ పక్క దేశం ఉగ్రవాదులను పెంపి పోషించుకుంటూ నిన్న నైట్ జరిగిన మన ఆపరేషన్ స్టార్టింగ్ స్టార్టింగ్ లో వారి ఉగ్రవాది స్థావరాల మీద దాడి చేసినట్టు ఇప్పుడే సిఎన్ఎన్ న్యూస్ ద్వారా చూడడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఉగ్రవాద పోరులో ఈ సింధూర్ మన సోదరుల తల్లు లాంటి సోదరులు ఎంతో మందిని సింధూరం తిలకం తుడిచేసినటువంటి ఈ ఉగ్రవాదుల కోసం ఈ సింధూర్ ఆపరేషన్ పూర్తిగా సక్సెస్ కావాలని, దీనికి మనం అన్ని విధాల భారత ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుంటూ జై భారత్, జై భారత్, జోహార్ అల్లూరి, జోహార్ అల్లూరి.